Welcome to 100 TV breaking news చూస్తున్నాం. ఢిల్లీలో కాలుష్యం కోరలు చాపి విలయతాండం చేస్తుంది. అయితే దేశమంతా ఒక ఎత్తు, ఢిల్లీ ఒక ఎత్తు అన్నట్టుగా ప్రస్తుతం కాలుష్యం కోరల్లో నివసిస్తున్న వాసులకి ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఢిల్లీ వైనం. ప్రస్తుతం అందరి దృష్టి ఢిల్లీ వైపే. ఎందుకంటే ఢిల్లీని ఎవరు కాపాడాలి, అసలు కాపాడడానికి దారులున్నాయా అంటూ కూడా తీవ్రంగా అక్కడ జరుగుతున్నటువంటి కాలుష్యమే కారణం అంటూ నిపుణులు చెప్తున్నారు. అయితే ఇది సాధారణమైన కాలుష్యం అయితే పర్వాలేదు, కానీ ఇది లాక్డౌన్ దిశగా సాగుతుండటంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు ప్రజలు. అక్కడ కాలుష్యాన్ని నివారించడానికి ఎన్ని చర్యలు చేసినప్పటికీ కూడా ఢిల్లీలో కాలుష్యం కోరలు చాపి విలయ తాండవం చేయటం ఇప్పుడు ఆ నగరవాసుల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటుంది. ప్రాణాలు చేతిలో పెట్టుకొని నివసిస్తున్న వైనం మనకు తెలుస్తుంది. ఈ దిశగా ప్రభుత్వం ఇప్పటికే లాక్డౌన్ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. స్కూల్ పిల్లలకైతే ఆన్లైన్ క్లాసులు, లేకపోతే వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఉన్నా కూడా సూచిస్తూ ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి వైనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఢిల్లీ పరిస్థితి, కాలుష్యం కోరల్లో నివసిస్తున్న వాసులు. సో మన లైన్లో హారిక ఉన్నారు. సో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే హారిక.
నవీన్.
అయితే ఢిల్లీలో కాలుష్యం మితిమీరిపోయిందన్నట్టుగా నగరవాసుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టుగా మనకి వినిపిస్తున్న వార్తలు, అసలు వాస్తవం ఏంటి?
రైట్ నవీన్, ఢిల్లీ పరిస్థితి మరీ రోజు రోజుకి విషపూరితం అవుతుంది ఈ కాలుష్యం వల్ల అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే గాలి తీసుకోవడానికి కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు ప్రజలు అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీలోని గాలిని పీల్చడం ప్రతిరోజు 30 నుంచి 40 సిగరెట్లు తాగడంతో సమానం అని చెప్పేసి అంటున్నారు నిపుణులైతే. అయితే తీవ్రమైన దీని నుంచి అంటే ఈ కాలుష్యం నుంచి తప్పించుకోవాలి అంటే లాక్డౌనే సరైన పద్ధతి అని చెప్పేసి ప్రభుత్వాలు భావిస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అయితే AQI scale ప్రకారం 400 దాటిన తర్వాత ఢిల్లీలో గ్రేడ్ 4 ని అమలు చేయాల్సి వస్తుంది అంటున్నారు. అయితే పాఠశాలల ఇప్పుడైతే స్కూల్స్ క్లోజ్ చేసేశారు, ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని సూచిస్తున్నారు. చలికాలం కాబట్టి ఢిల్లీలో ఖచ్చితంగా ఇలాంటి కాలుష్యం ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉంటాము. అసలు కొన్ని కొన్ని విజువల్స్ లో అయితే అసలు ఢిల్లీ కనిపించదు, అసలు ఎర్రకోట కూడా మనకు కనిపించదు. ఆ రోడ్ లో ఎర్రకోట ఎంత అందంగా ఉంటుంది, అయినా కూడా అది కనిపించకుండా ఉండిపోతుంది. అలాంటిది ఇప్పుడు ఈ చలికాలం వచ్చింది అంటే అసలు ఢిల్లీ పరిస్థితి అస్తవ్యస్తం అవుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎయిర్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ వాళ్ళు అయితే ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే కాలుష్యం కారణంగా ఢిల్లీ ప్రజల జీవితకాలం దాదాపు 10 సంవత్సరాలు తగ్గుతుంది. అయినప్పటికీ ఏ ప్రభుత్వం దీనికి బాధ్యత తీసుకోవట్లేదు, వహించడం లేదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికీ చాలా ప్రభుత్వాలు మారాయి.
అసలు దాన్ని పరిష్కరించే దిశగా ఏమైనా చర్యలు చేస్తే కట్టడి చేయొచ్చా?
ఇప్పుడు అయితే ఖచ్చితంగా అంటే ప్రస్తుతం ఇప్పుడు లాక్డౌన్ గురించి మాట్లాడుకుంటే 2020లో మనకు మహమ్మారి కోవిడ్-19 వల్ల మనకు లాక్డౌన్ పెట్టారు.
రైట్. ఎస్.
అప్పుడు 21 రోజులు పాటు మనకు లాక్డౌన్ పెట్టారు కొన్ని ఫస్ట్ లో. అయితే అప్పుడు కూడా చాలా వరకు ఈ సౌండ్ పొల్యూషన్ గాని గాలి పొల్యూషన్ గాని తగ్గింది అని చెప్పేసి అప్పుడు నిపుణులు చెప్తున్నారు. అయితే అలాగే జరగొచ్చు మరి ఇప్పుడు కూడా అని చెప్పేసి భావిస్తున్నట్టు అనిపిస్తుంది. కాలుష్యాన్ని అరికట్టడానికి లాక్డౌనే కరెక్ట్ అయిన పద్ధతి అని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ చాలా మంది ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే నిపుణులు దీని వల్ల ఖచ్చితంగా తగ్గుతుంది అని నమ్మకం ఏంటి అని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రజా జీవనం ఎలా సాగాలి అండ్ పిల్లలకు స్కూల్ ఆన్లైన్ క్లాసులు ఎంతవరకు అర్థమవుతాయి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ హాస్పిటల్స్ కూడా ఇప్పుడు కష్టమవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే దీని వల్ల అంటే ఈ కాలుష్యం లాక్డౌన్ వల్ల మాత్రం కొంచెం తాత్కాలికంగా తగ్గుముఖం పడుతుందేమో గానీ జీవితకాలం అయితే తగ్గదు కదా, దీనికి ఇంకేదైనా పరిష్కారం చూస్తే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి అయితే బజాజ్ మాట్లాడుతున్నారు. డాక్టర్ ఈయన హాస్పిటల్స్ కి Ujala Signis group of hospitals వ్యవస్థాపకుడు ఈయన సుశీల్ బజాజ్ ఈయన అంటున్నారు. అయితే దీనికి ఖచ్చితంగా అంటే ఒక ఉదాహరణ కూడా చెప్పారు నవీన్. బ్రిటన్ యొక్క గ్రేట్ స్మోక్ కాలుష్యం వాళ్ళు 12,000 మంది అప్పుడు ఆ కాలుష్యం వల్ల మరణిస్తే దానికి లాక్డౌన్ విధించకుండా బదులుగా గట్టి చర్యలు తీసుకుంది అని చెప్పేసి అంటున్నారు. అలాంటివి ఢిల్లీలో కూడా అమలు పరిస్తే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయపడ్డారు ఆయన అయితే.
Okay.
అయితే సో ఎప్పటికీ దీనికైతే ఖచ్చితంగా మనము ఢిల్లీ అసలు ఇండియా అంటేనే ఢిల్లీని చూస్తా ఉంటారు, కానీ ఢిల్లీ ఇప్పుడు పొల్యూషన్ కి నెంబర్ 1 గా నిలిచింది అని అంటే చాలా బాధాకరమైన విషయం నవీన్.
Yes yes yes. Right.
So దీనికి కొంతమంది నిపుణులు పరిష్కారాలు కూడా ఆలోచించాలి ఖచ్చితంగా అని చెప్పేసి అంటున్నారు.
Thank you.
ప్రజా రవాణాకు సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించాలి అని చెప్పేసి ఇప్పటికే ఆ ప్రభుత్వం ఆల్రెడీ తీసుకొచ్చింది ఎలక్ట్రిక్ వెహికల్స్ నే వాడాలి అని చెప్పేసి. కానీ దానికి కరెక్ట్ శిక్షలు కూడా విధించే విధంగా అంటే కరెక్ట్ పద్ధతిగా ఎలక్ట్రిక్ వాహనాల్స్ నే వాడాలి అని చెప్పేసి ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ప్రమోట్ చేయాలి అని చెప్పేసి అంటున్నారు. So ఏదేమైనా ఈ కాలుష్యం వల్ల ఇప్పుడు లాక్డౌన్ పెడితే తాత్కాలిక పరిష్కారమే అని చెప్పేసి అయితే నిపుణులు మాట్లాడుతున్నారు.
Right. Right. Thank you Harika, లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం ఇచ్చినందుకు. సో ఇది పరిస్థితి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఊపిరి పీల్చుకుంటూ ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఢిల్లీలో మాత్రం పూర్తి భిన్నంగా మారుతున్న సిచ్యువేషన్. ఊపిరి తీసుకోవడానికే, ఊపిరి పీల్చుకోవడానికే భయపడిపోతున్న నగరవాసులు. అయితే ఎందుకు ఈ కాలుష్యం, ఎంత కాలుష్యం పెరగడానికి కారణం ఏంటంటూ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటూ వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా నగరవాసుల్లో ఒకంత ఆగ్రహానికి గురవుతున్నారంటే ఎస్, ప్రస్తుతం పెరిగిపోయిన కాలుష్యమే దానికి ప్రభుత్వ చర్యలు కారణమంటూ కూడా బాహాటంగానే చెప్తూ ఉన్నారు. ఇంత కాలుష్యాన్ని కంట్రోల్ చేయడం సాధ్యమా అంటూ కూడా నిపుణులు అంచనాలు వేస్తున్నారు. సో చూడాలి గవర్నమెంట్ తీసుకునే యాక్షన్స్ ఎలా ఉన్నాయో. Stay tuned to 100 TV for more update.